అసలు నన్ను అడగకుండా వేసుకోవడానికి నువ్వెవలు? నువ్వెవలు? ఎందుకు వేసి ఇచ్చినావు?
సూట్ ఉన్నదంటే వేసి ఇచ్చిండ్రు.
అంటే మమ్మల్ని అడుగులేదా? అందరి ఇష్టమేనా? అందరి ఇష్టమేనా? పెద్దోన్నై ఉండి చిన్న ఇంటికి కూర అడిగితే ఎట్లుంటాయని కొంచెమన్నా సిగ్గేమన్నా ఉందా నీకు? కొంచెమన్నా సిగ్గేమన్నా ఉందా నీకు?
సరే ఉప్మా పట్టు పట్టు.
మళ్ళా బండి కూడా ఒకసారి అడిగి తిత్తారు, రెండు సార్లు అడిగి తిత్తారు. ఊకొక అడిగి తిత్తారా? ఊకొక అడిగి తిత్తారా?
చూసి ఇజ్జత్ పోతుందని ఆ బండి కొంట పోతుంది కానీ, ఆ బండి కొంట పోతుంది కానీ.
ఆగండి, ఆగండి. కేవలం 301 రూపాయతో మాత్రమే వీలైతే జ్యోతిష్యం చెప్తారు. ఈ 301 రూపాయి అనేది పెద్ద అమౌంట్ అయితే కాదు. మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతుంటారు. ఈ 301 రూపాయి మన కాదనుకొని జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ సమస్యలను దూరం చేసుకోండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా లైక్ విద్య, వైద్యం, ఆరోగ్యం, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్యలో గొడవలు, విడాకుల సమస్యలు, అన్నదమ్ముల మధ్యలో గొడవలు, భూతాఘాతాలు, స్త్రీ పురుష వశీకరణ సమస్యలు, విదేశీ ప్రయాణంలో ఉన్న సమస్యలు, ప్రమోషన్ సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా ఈ గురువుగారిని అయితే సంప్రదించండి. శ్రీ రేణుకెల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురువుగారు శివరామరాజు గారు. వీళ్ళ సెల్ నెంబర్ వచ్చేసి 7780246131. కాల్ చేసి మీ సమస్యలు చెప్పండి. మీరు డైరెక్ట్ వెళ్ళి కలవాల్సిన అవసరం లేదు, ఫోన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు. ఇంకేం చేస్తున్నారు? కేవలం 301 రూపాయి మనది కాదనుకుంటే మీ సమస్యలు చెప్పి మంచి పరిష్కారం తెలుసుకోవచ్చు. ఓకేనా? లేట్ చేయకుండా గురువు గారికి అయితే ఫోన్ చేసి మీ సమస్యలు చెప్పండి, పరిష్కారం తెలుసుకోండి. ఇగో, ఇంతకుముందు నీకు అన్న ఫోన్ చేసిండుగా. అన్న ఫోన్ చేసి అమ్మ కూర ఉందా అంటే ఉంది రారా అన్నావు కదా. ఇప్పుడు అన్న వచ్చినప్పుడు కూర ఎందుకు వేసుకోకపోతున్నావు? కూర ప్రతిసారి ఇస్తారు, ఓకే ఊకుకేసి ఇస్తారా నీకు అనుకుంటే మాట్లాడతా.
నువ్వంటావా? అరే అట్లాంటి పీలు గడారా, అరే అట్లాంటి పీలు గడారా.
ఇగో ప్రాంక్ కదా, ప్రాంక్ అంటే ఫీల్ అవుతుంది కదా, మంచిగా వస్తుంది వీడియో. ఏమంటావు?
బాధపడతారా, బాధపడతారా.
ఏం కదమ్మా, వీడియోనే కదా. అంటే అందరు అడుగుతారు కదా, మీ చిన్నన్న మీద ప్రాంక్ చేయి, చిన్నన్న మీద ప్రాంక్ చేయని. మా చిన్నన్న మీద ప్రాంక్ చేస్తున్నా. అసలు కూర అడగడానికి నీకేమన్నా ఉందారా అంట. చూద్దాం ఏమంటాడు. ఓకేనా? రెడీయా? నువ్వు ఫస్ట్ నువ్వే అనాలి, నువ్వే మొదలు పెట్టాలి. ఇక్కడ ఒక కెమెరా పెట్టిన, ఓన్లీ మా అన్ననే క్యాప్చర్ చేయడానికి. ఇగో నువ్వు అన్నని ఇదే ప్లేస్లో ఉన్నట్టు చేయి. ఆ కొంచెం అటు ఉన్నా కొంచెం ఇటు ఉన్నా ప్రాబ్లం అవుతుంది. అన్న కూర అడగడానికి వచ్చినప్పుడు వెంటనే ఇచ్చేసేయి. ఇదే ప్లేస్లో అల్ల ఉన్నది కదా, మేము వచ్చి అందుకుంటాము.
అంత ముందు
ఇదే ప్లేస్ నుంచి అన్నది, సరేనా? సరేనా?
పో, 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 అత్తడు పో.
చూసుకో.
A few moments later.
మా
పప్పు అండి, నా పప్పు పాలకూర నీకు బాగా ఇష్టం కదా అదంటే.
అదే
అగో ఏమేసిస్తున్నావు అత్తమ్మ?
కూర.
ఏం కూర?
పాలకూర పప్పు బాగా బాగా ఇష్టం కదా, మళ్ళీ అందులో అక్క లేదని వేసి ఇచ్చిన.
ఇక మమ్మల్ని అడుగు లేదా?
ఏ కూరకేం అడుగుడే?
మరి ఇంకెవరిని అడుగుతారు?
నేను అడుగుడేంది మిమ్మల్ని?
మరి అన్నిటికీ ఇక అట్లా వేసి ఇచ్చుకుంటా పోతే మంచిదే ఇక.
ఏంటిది?
ఇంటికాడ మీ కూర
ఏం వేసి ఇచ్చినావు?
పాలకూర పప్పురా వదిన లేదు, ఏదో షూటింగ్ పోతు
ఎందుకు వేసి ఇచ్చినావు? ఎందుకు వేసి ఇచ్చినావు?
షూట్ ఉన్నదంటే వేసి ఇచ్చిండ్రా తినిపోతుంటే.
అంటే మమ్మల్ని అడుగులేదా? అంతా నీ ఇష్టమేనా?
మిమ్మల్ని ఏం అడుగుతారా?
కాదత్తమ్మ, ఇప్పుడు రోజు షూటింగ్ ఉంటుంది, రోజు వేసుకుంటుందాం ఇక. అక్క ఆటే పోతుంది, మనం రోజు ఇన్నే వేసుకుంటుందాం ఇక.
రోజు ఎందుకు ఎత్తా?
రోజు ఇన్నే వేసుకుంటుందాం ఇక.
అది కాదు కానీ పొద్దున షూట్ ఉంది అన్నాడు, అందుకోసం అని చెప్పి బాగా దూరం ఉండేసరికి.
షూట్ నీకు షూటే ఉంటుంది, మాకు కూడా షూటే ఉంటుంది. మరి షూటింగ్ ఉన్నప్పుడు పొద్దున్నేసి వండుకోరాదా అన్నం కూర? పొద్దున్నేసి వండుకోరాదా అన్నం కూర?
నేను ఎప్పుడు అనుకున్నాను అమ్మ అన్నం కూర అంటే నాకు అంటా సార్ కూర.
అన్నచ్చా అంటే నీకు ఇప్పుడు అమ్మ చిన్నప్పటి నుంచి నేర్చుకోవాలంటే నేర్చుకున్నావా? నేను నేర్చుకున్నా. జాన్ పోయినప్పుడు నేను ఒక్కని వండుకోవాలన్నంత శక్తి నా దగ్గర ఉంది. ఇప్పుడు నువ్వు వండుకుంటున్నావా?
అదేరా అండరాకనే అమ్మకు ఫోన్ తెస్తే.
అదే అండాలి కదా. ఆ యూట్యూబ్లో కొట్టి కూర ఎట్లా వండుడు అని అంటే ఎన్నో వస్తున్నాయి వీడియోస్. ఇప్పుడు నేను పెద్దోన్నై ఉండి చిన్న ఇంటికి కూర అడిగితే ఎట్లుంటాయని కొంచెమన్నా సిగ్గేమన్నా ఉందా నీకు? కొంచెమన్నా సిగ్గేమన్నా ఉందా నీకు?
అరే ఊకేసుకుపోయినట్టు చెప్తున్నావేంద్రా?
ఏ ఉండు మళ్ళీ నువ్వు ఒక నాకు అర్థం కాదు. ప్రతి ఒక్కటి ఆలోచించు, ప్రతి ఒక్కటి ఆలోచించుకుంటుంటే నాకు అర్థం కాదు.
ప్రతి ఒక్కటి ఇచ్చిండ్రా, ప్రతి ఒక్కటి వాళ్ళు ఇచ్చిండ్రా, కూరనే ఇచ్చింది.
మేమేమో నన్ను అంత ఉన్నామా ఇంట్లో?
ఇచ్చుకుంటేనే మళ్ళీ ఏడిచ్చినా అని అంటున్నావు ఏందత్తమ్మ? సుట్టలేం ఇక.
అదే ఏమి
ఆ పాలకూర ఎంత కొన్నావు?
20 రూపాయలు పెడితే వచ్చింది పాలకూర పావు కిలో.
20 రూపాయలు ఎంత వస్తుంది? పావుకులు ఎంతమంది తింటారు?
పావు కిలో పప్పు పోసిన కదా.
గింత అవుతుంది అది ఆకు.
అరే ఇప్పుడు అవన్నీ ఎందుకు రా, ఇగో నాకు
కాదు బావ, మరి నువ్వు వండుకోవద్దా? ఊకి ఎవరు వేసారు అక్క వద్దా? ఊకి ఎవరు వేసారు అక్క? నెల రోజులు ఉంటుంది అన్నీ రోజు వేసిస్తాం ఇక.
సరే ఆగే
మేము తిన్నా తినకపోయినా ఇక మమ్మల్ని అడుగులేదు చేసుడు లేదు ఇక. ఫోన్ చేసుకుంటే వచ్చి అన్ని తీసుకుపోయి ఇక, వచ్చి అన్ని తీసుకుపోయి ఇక.
ఒక్కసారి అంటే ఇస్తారు, రెండు సార్లు అంటే ఇస్తారు, పోనీ మూడు సార్లు అంటే ఇస్తారు. నీకు 20 రోజులు పోతుంది, వదిన 20 రోజులు వేసిస్తారా నీకు?
అమ్మ 20 రోజులు వచ్చిందా అమ్మ నేను ఇంటికి? అమ్మ 20 రోజులు వచ్చిందా అమ్మ నేను ఇంటికి?
రోజు వస్తుండారా కూర?
రోజు ఎందుకైతే నువ్వు రోజు కాకపోయినా ఊకు కాడు రోజు రోజు అనిపిస్తుంది.
నేను ఆన్నే అండి ఎత్తున్నా కానీ ఇలా పని తీరక.
అమ్మకు ఇక్కడ పని తీరలే అని చెప్పానంటే అమ్మ సరే ఆయన అండకు నీకు షూటింగ్ ఉంది కదా ఎట్లా.
అసలు నన్ను అడగకుండా వేసుకోవడానికి నువ్వు నన్ను అడగకుండా వేసుకోవడానికి నువ్వు ఎంత నీకేం ధైర్యం ఉంది అసలుకి? అక్కు నీకేమున్నది? అక్కు నీకేమున్నది? అన్నేందన్నా
అన్నారా మరి పరే మందా?
పరేమంది అయితే పొత్తున్నప్పుడు అన్న వేరు పడ్డామంటే నీ సంసారం నీ, నా సంసారం నాది, అవునా కాదా?
పారే మంది అయితే
సరే మరి ఫర్ సపోజ్ నీ నన్ను నిన్ను అడగకుండా డైరెక్ట్ నీ దగ్గరికి వచ్చి కూరేసుకుంటా.
మరి
మీ వదిన ఏమనుకుంటుంది? మీ వదిన నా వదిన ఏమనుకుంటుంది? నువ్వేమనుకుంటావు? ప్రతి ఒక్కరి మనసులో కుళ్ళు ఉంటుంది, ప్రతి ఒక్కరు అంటారు అట్లనే.
నేను ఎప్పుడు అట్లా అనుకోలేదు, నేను ఎప్పుడు అట్లా అనుకోలేదు. నేను ఎప్పుడు అమ్మ, నేను ఎప్పుడన్నా ఏ లెక్కలని అన్నానా అమ్మ నేను?
ఇప్పుడు కూడా ఎవరు వేసుకున్నా
అయినా నీకు ముందుండాలమ్మా తెలివి. ఏ ప్రతిసారి అలాగే ప్రతిసారి అలాగే నాకు అర్థం
అదే
ఇప్పుడు అమ్మని ఎందుకు అంటున్నావురా నువ్వు?
కాదు, అర్థం కాదు.
అమ్మని ఎందుకు అంటున్నావురా నువ్వు?
మరి అత్తమ్మ ఇయ్యబట్టేగా, మరి అన్ని అత్తమ్మ ఇయ్యబట్టేగా మాకు ఇట్లా అనిపిస్తుంది.
అమ్మ
మరి ఒకసారి రెండు సార్లు ఇస్తే ఎవరికి ఏం అనిపించదు బావా.
ఇంట్లో పెద్ద అమ్మనే కాబట్టి,
ఊకే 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 చేసిస్తే అందరికి అట్లనే అనిపిస్తుంది.
అదిగా జాను, ఇంట్లో పెద్ద అమ్మనే కాబట్టి అమ్మని అడిగిన.
ఇగో మీ ప్రతిసారి నాతో కూడా పెట్టుకుంటుంది. ఎందుకు గిట్ల అత్తమ్మ గట్లెందుకు గిత్తుంది, అత్తమ్మ గిట్లెందుకు గిత్తుంది,
గింతంత కూరగడ కూడా పెట్టుకుంటే
మరి
గింతంత కూర మరి అంతంత కూర నువ్వు వండుకోవచ్చుగా, అంతంత కూర నువ్వు వండుకోవచ్చుగా.
అని మరి వాళ్ళు అనుకున్నప్పుడు నువ్వు వేసుకొచ్చుకుంటావు కదా, అలా అట్నే అంటారా?
నేను ఒక్కసారి వేసుకొచ్చుకుంటా అంతే.
ఇక ఊకే వేసుకొచ్చుకో,
నాకేంటంటే చెప్పాను, సిగ్గు మానం అనేది నాకున్నది, నాకున్నది.
ఎంత సిగ్గు మానం ఉన్నా కానీ వాళ్ళు లేకపోతే వాళ్ళు వేసుకుంటారు
ఏ ఒక్కసారి అడిగినందుకే నాకు ఎట్లా అనిపిస్తుంది. నువ్వు ఊకు కడుతున్నావు నీకేమనిపిస్తుంది అంటే ఎట్లా ఉంటుంది, నువ్వు ఊకు కడుతున్నావు నీకేమనిపిస్తుంది అంటే ఎట్లా నువ్వు మనిషివి.
అరే అన్నానక కాకుండా మాట్లాడకురా మాట్లాడకురా.
సరే ఉప్మా పట్టు, సరే ఉప్మా పట్టు.
ఏంటిది అది ముందుండాలి మన తెలివి, ముందుండాలి మన తెలివి.
అది ముందు ఉండాలి.
ఆ తెలివి అజ్ఞానం అనేది ముందుండాలి. ఇట్లా
అవి వదిలింటే వేసుకోపోకపో వదిన లేక
మరి నేను ఊకు వచ్చి అడిగేసుకుంటున్నా, వాళ్ళు ఏమనుకుంటారు అని ముందు ఉంటే ఇక్కడ వరకు వస్తుంది.
అది నడుతుండే. ఇప్పుడు అంతా అయిపోయినాక ఇంట్లో గొడవలు పెట్టించినాక ఇప్పుడు నువ్వు ఫర్ సపోజ్ కూర వేసుకుని వాడు బయటకైనా కూడా దీంతో నాకు గొడవ అవుతుండే ఇంట్లో.
ఇప్పుడు నువ్వు మీరు గొడవలు పెట్టుకుంటే నాకే తెలుసు.
ఒక్కసారి చెప్పినా, ఒక్కసారి చెప్పినా, రెండు సార్లు చెప్పినా, మూడు సార్లు చెప్పినా, పోంది ఏ పోంది ఏ తెలుసుకుంటాడు తెలుసుకుంటాడు అనుకున్నా. ఇంకా తెలుసుకోవాలి నువ్వు నాకు అర్థం కాదు, ఇంకా తెలుసుకోవాలి నువ్వు నాకు అర్థం కాదు.
మరి అన్నిసార్లు గొడవలు పడ్డప్పుడు ఒక్క మాట నచ్చన్నా మాకు ఇట్లా గొడవ అవుతుందన్నా, నువ్వు వేసుకోకంటే మళ్ళీ అత్తనా, కంటే మళ్ళీ అత్తనా.
అట్లా ముఖం మీద ఎవరు చెప్పరు.
ఇప్పుడు చెప్తున్నావు కదరా.
ఇప్పుడు చెప్తున్నా, ఒక్కటి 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 మనుషులు అన్ని పెట్టుకొని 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 ఇప్పుడు బయటపడ్డా. అర్థమవుతుందా?
ఇగో ఒక్కటి చెప్తుంటమ్మా
మళ్ళీ అంత అయిపోయినాక తీసుకున్నాక పోయినాక మళ్ళీ వచ్చి తీసుకో, ఇప్పుడు నాకు నా ద్వారా ఎందుకు గొడవ పెట్టుకుంటారు అన్న మాట మాట్లాడుతున్నావు నువ్వైతే.
నీ మనసులో ఉన్న దానికి తెలియక వచ్చింది, నీ మనసులో ఉన్న దానికి తెలిసి వచ్చినా
అన్ని నువ్వే వేసినావు ఇక్కడ, అన్ని నువ్వు పెట్టించే నువ్వే.
మరి నాతోటి కూడా చెప్పిండే.
నిన్ను అడిగినప్పుడు సరే మరి నిన్ను అడిగినప్పుడు అరే నన్ను ఎందుకు అడుగుతున్నావురా అన్న, నా తమ్ముని అడుగు.
కూర కాడ తమ్ముని అడుగంటారా రేవల, కూర కాడ తమ్ముని అడుగంటారా రేవలన్నా? ఓ రూపాయలు అడిగిండా, ఆస్తి అడిగిండా, ఏమన్నా ముళ్ళు
మరి ఇంకో
సాగరు, ఇగో నేను అందరు బయట తింటారు.
అడిగిండా?
ఇప్పుడు నేను షూట్కి వెళ్ళామంటే బయట కారు మీద పోయినామంటే మేము తినుకుంటూ పోతాం ఆల్రెడీ. కానీ కాకపోతే ఏంటంటే వాళ్ళకి టిఫిన్స్ పడితే నాకు పడే కాబట్టి నేను అమ్మ నాకు టిఫిన్లు అలవాటు లేవు కదా అమ్మ, నాకు తినబుద్ధి కదమ్మా, కొంచెం కూర అమ్మ అంటే సరే వేసుకోపోతున్నారు అని చెప్పానంటే వచ్చిన.
కదా? అది గుర్తుందా? అది గుర్తుందా?
దీని కాడ గింత
ఆహా, నువ్వు మాట్లాడు, అది గుర్తుందా? నా కారు పడదు, టిఫిన్స్ పడదు గుర్తుందా?
అలాంటప్పుడు పొద్దున్న లేచి అన్ని చేసుకోవాలి.
పొద్దున్న లేసి వండుకోవాలి,
నాకు అండుకోరా జాను, నాకు అండుకోరా జాను. అండుకో అత్త నీకంటే ముందు నేనే ఫస్ట్ వండుకుంటాను నేను.
అలా వండుకోనప్పుడు కారం నూరి తినాల, కారం నూరి తినాల. ఎవరు వేసారు?
నూనె వేసుకొని తినాలి.
సరే ఇప్పుడు అదే పని తెస్తుంది ఇంకేం.
అది ముందు ఉండాలన్నా. ఆయన నువ్వు ప్రతిసారి నేను గమనిస్తున్నా, టమాటాలు ఉన్నాయా? మళ్ళీ ఇలా భార్య ఫోన్ చేసి అత్తమ్మ కూరగాయలు లేవు అత్తమ్మ, టమాటాలు ఉన్నాయి ఏమన్నా అంటే
ఛాయకు కూడా వస్తారు మా ఇంటికి. ఇంకా
టమాటాలు ఉన్నాయి అంటే
అత్తరు మన దగ్గర అవసరం లేకపోతే వాళ్ళ దగ్గర వస్తారు, వాళ్ళ దగ్గర
మేము పోతలేం అత్తమ్మ
సరే
అవసరం ఉంటే మన
ఊకుకే,
సరే పర్
దగ్గరకు వస్తారు.
మేము పోతలేంగా,
సపోజ్
కాదు, మీరు వాళ్ళ దగ్గరకు పోరా?
సరే
మేము ఊకుకే పోమట్లా.
మీ ఇంటి మీద మీరే పడతారా?
పర్ సపోజ్ నేను అంటున్నా,
వాళ్ళు ఏమనుకుంటారు కానీ మేము ఊకుకే పోము.
నేను ఊకుగా చిన్న జాను
ఊకుక
ఛాయ్ కాడ
నేను
వచ్చుకుంటే మళ్ళీ అత్తలేని అంటున్నాం ఏంది బాగా?
ఇంటికేనామా అన్నా? నీ కళ్ళ ముంగడు ఎప్పుడైనా మేము నీ ఛాయకు మీ ఇంటికి వచ్చినామా? కొత్తిమీరకి నీ ఇంటికి వచ్చినామా? కూరగాయలకు మీ ఇంటికి వచ్చినామా చెప్పు.
ఇప్పుడు ఛాయ్ కంటే రజిత ఎప్పుడో ఒకసారి అడుగుతుంది. ఎందుకంటే నాకు ఛాయలు అలవాట్లేదు కాబట్టి ఒక్క మంద ఏం చేసుకోవాలని చెప్పని అడుగుతుంది ఎప్పుడో ఒకసారి.
ఎప్పుడొక్కసారి కాదు, ఎప్పుడొక్కసారి కాదు. జానుకు అది అంగన్వాడి పాల ప్యాకెట్లు వస్తాయి కదా, ఆ పాల ప్యాకెట్ రెండు వదిన వేసుకోపోతుంది.
అరే అవి ఉన్నాయన్న ధైర్యంతోనే కదరా, అవి ఉన్నాయి కదా ఎక్కువ తాగదు కదా అన్నట్టుగా పోసుకొచ్చింది.
అసలు అది ఎందుకన్నా ఇప్పుడు వదిన లేకపోతే, వదిన అడగకపోతే మేము చేసుకుంటాం కదా.
దానికాడ కూడా సరే తమ్మా ఇప్పుడేనేంది ఇప్పుడు ఒక్క వస్తువు ఇంటికి వస్తే చెప్పేసి కొట్టు, వస్తే చెప్పేసి కొట్టు.
అది ముందు ఉండాలి. ఆ చెప్పు తీసి కొట్టుకోవాలన్నా మరి అట్లా అన్నా నువ్వే తెలివి ముందు ఉండాలి మరి నీకు.
అలా ఉందా?
పాల ప్యాకెట్లు అంటున్నావు, మీరు తాగకనే కదా ఆడ వారితే ఏమవుతుంది? మంచి ఏమవుతుంది?
పోరాడతారు పర్సన్ అన్ని గివ్వే అన్ని ఉన్నంతా. ఇప్పుడు సాగరాడు గిన్ని గిన్ని అంపాయిస్తుండు, గిన్ని అంపాయించి గిన్ని కూరగాయలు, గింత అన్నము, గింత కూర తెచ్చిండు, అల్లకి నువ్వు వేసుకోపోతున్నాను అన్నట్టు చెప్తున్నావు. ఆ కూర ఎంత?
ఎవ్వగా కూరగాయలు అంటున్నారా అని అది పరే మందారా అన్న.
కూర కాదు, అన్ని అన్ని మనుషులు పడబడ్డది.
కూర అత్తమ్మ అన్ని ప్రతి ఒక్క వస్తువు కాడ అంటున్నాం, ప్రతి ఒక్క వస్తువు అట్లానే ఇస్తున్నావు, అన్నిటికీ మాకు ఇట్లానే లొల్లి
ప్రతి ఒక్కదానికి దేనికి రాలే, ఏదైనా అవసరం ఉన్న దానికే వచ్చిర్రు.
సరే పోనీ
అవుతున్నాయి, నువ్వు కాబట్టి లొల్లి అవుతున్నాయి, నువ్వు
మీరు
పోనీ
కాబట్టి లొల్లి అవుతున్నాయి.
మీరు లోన్లు ఎందుకు పెట్టుకుంటుర్రు?
మరి ఎందుకు ఇస్తున్నారు మమ్మల్ని?
అమ్మా
అడుగుడు చేసుడు లేదా అత్తమ్మ? మరి
ఆ కూర మళ్ళీ మాకు మా చేతికి ఎందుకు ఇస్తున్నావు?
అద్దారా అద్దారా అద్దారా.
అద్దెల పిల్లలు పడేసుకోపో, అద్దెల పిల్లలు పడేసుకోపో. మూడు కత్తలేదు నాకు. మళ్ళీ చాందిని నువ్వు కూడా చాందిని మేము ఏమైనా పండ్లు తెచ్చుకుంటే జానే పాపకు ఇగో ఇగో అలా గింజలు తీసి ఇచ్చుడు, అరటి పండు కానీ దానిమ్మ పండు కానీ సేపు కానీ.
పిల్లల కాడ కూడా అంటున్నా అంటే మా ఇంటికి వస్తే మరి జానే పాపకు ఎన్నో ఇస్తాం కదరా మేము.
పిల్లలు తింటారా మరి?
మీరా బో ఇస్తారు.
రజిత అయితే కొన్నిసార్లు ఉగ్గు మన చాందిని చిన్నోని
ఇత్తది పాపం, అన్నం కూడా తినబెడుతుంది.
బా
అన్నం కూడా ఆవద్దాం వాడద్దు, అన్నం కూడా కడుపు నిండా
సరిపోకున్నా కానీ జానుకు పెట్టింది తెలుసా.
నాకు తెలుసు, నాకు తెలుసమ్మా నీ గురించి.
తినబెడుతుంది, ఉగ్గు కూడా కడుపు నిండా తినబెడుతుంది. మరి మీరెక్కాలి అనర్రా? మీరు ఎందుకు ఫీల్ అవుతారు నాకు అర్థం, మీరు ఎందుకు ఫీల్ అవుతారు నాకు అర్థం కాదు.
కానీ సార్ ఒక్కటి చెప్తా, మీ మనసులో గిట్లుందని తెలిస్తే అసలు ఇంటి కాడని అడుగు కూడా పెట్ట.
మేము కూడా ఇగో బావ, మేము కూడా అనకపోతుండే కానీ
మీ మనసులో అట్లా లేదనుకున్నా నేను. అందరూ నా వాళ్ళే కదా, నా తమ్ముళ్ళు నా మరదళ్ళు నేను అనుకున్నా. కానీ ఈ రోజుతో నాకు తెలిసిపోయింది
అనుకుంటే కాదు, నువ్వు అనుకు
మేము ఇన్ని రోజులు అనుకున్నాం బావా, గిన్నిసార్లు ఊకు ఊకు వచ్చుకుంటా పోతే ఎవరికైనా కోపం
తమ్ముడు.
సేమ్ మరి అనుకుంటే అనుకున్నా
వస్తుంది, ఎవరికైనా అసలు లోపల అనిపిస్తుంది ఏంది ఈ కథ ఊకే గిట్లా అని అనిపిస్తుంది.
అనిపిస్తుంది. అనుకున్నా నా తమ్ముడు నా వదిన నా మరదలు అని అనుకుంటే నీకు ఒక్కసారి రెండుసార్లు మూడు సార్లు వేసిస్తారా?
కానీ
మీ ఊపు కేసు ఏమంటే వేసిస్తారా? అది ముందు ఉండాలి నీకు అడగడానికి కొంచెమన్నా. ఫోన్ చేసి అమ్మ కూరుందా, షూటింగ్ పోతున్నా, ఈ కూర నాకు కావాలి అంటే రాకూడగా ఇంట్లో సంపాదించి పెట్టిన సాగరాడు, గడ్డలు గడ్డలు సంపాదించి పెట్టి నల్లకి ఒక గడ్డ నీకు ఇస్తుందా?
నేను అన్నిగానో ఏం తీసుకుపోతున్నా జాను,
ఒక్క కూర కాడ
కూర కాదు, నువ్వు కూర అన్నీ
అన్ని ప్రతి ఒక్క వస్తువులు తీసుకుపోతురు బావా, నువ్వు రాకపోయినా అక్క అత్తనే ఉంటది, నేను చూస్తలేను అందుకే అంటున్నా, లేకపోతే నేను అననా.
నేను ఎన్నిగానో ఏం తీసుకెళ్తాను ఒకసారి చెప్పు. అది అన్యాయం ఏం కొంట పోతుంది, అది ఎన్ని ఏం కొంటుందో నాకు తెలియదా?
మళ్ళీ ఇంకొకటి కాదు, మళ్ళీ బండి కూడా ఒకసారి అడిగి తిత్తారు, రెండు సార్లు అడిగి తిత్తారు, ఊకొక అడిగి తిత్తారా?
బండి ఎన్నిసార్లు అడిగిందో నేను బండి ఎందుకు
నేను ఎందుకు అడగలేవు? షూటింగ్ ఉన్నప్పుడల్లా ప్రతిసారి నన్ను అడిగినావు, మీ అత్తమ్మలు ఇంటికి పోయినప్పుడల్లా ప్రతిసారి నన్ను అడిగినావు.
అమ్మా చెప్తా పట్టు అమ్మా,
అరే ముత్యంత కూర కత్తే గింత ఇసుకిస్తారా మనిషిని?
అన్ని బయట పడుతున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని బయట పడుతున్నాయి.
ఇటు చూడు అమ్మా. నేను ఈ బండి దాదాపు అడిగిందంటే ఖచ్చితంగా అది బయట అట్లా కాదు, బయట చాలా మంది పెద్దవాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తారు కాబట్టి మాకు కలవడానికి ఇట్లా పోతే మాత్రం అది బండి తీసుకోపోతుంది.
ఏదైనా పెద్ద పని ఉంటేనే.
ఎందుకంటే నా బండి కొంచెం ఓల్డ్ బండి కాబట్టి చూసి ఇజ్జత పోతుందని ఆ బండి కొంట పోతుంది అంతే కానీ, ఆ బండి కొంట పోతుంది అంతే కానీ.
మళ్ళా లొల్లి పెట్టించిందని
ఎందుకు ఎడుతున్నావురా? ఎందుకంటే ఆడతప్పా
కానీ
అది మరి అంటుతున్నప్పుడల్లా ముందు పోయా అనలేవు.
అంటుతానప్పుడు అడిగిపోయి అంటుతా అయిపోవు అత్తమ్మ,
మీరు గిట్లా అంటారని తెలియక అన్న పోషించిన తీరా పెద్ద ముళ్ళు పోషించినట్టు ముళ్ళు గడ్డలు పెట్టించినట్టు
కానీ
ముల్లలు కూడా కట్టి మరి ఇక.
ఆ ముళ్ళు మాకున్నాయా?
మర్చిపోయినరా సాగరు,
కూర కాడ మనిషిని ఏడిపిస్తారు.
పెళ్ళి కాకముందు అమ్మ, నేను పెళ్ళి కాకముందుకు ఎన్ని అడిగితే ఇయ్యలే అమ్మ నేను?
అని పెళ్లి కాక ముందుకు చికెన్ తీసుకొచ్చిన, మటన్ తీసుకొచ్చినా, ఏది పట్టుకొచ్చినా నీకు దాచిపెట్టిండ్రా అన్న.
ఏదన్నా ఏది అడిగిన ఇయ్యలే అమ్మ? కాలేజీకి పోతున్నట్టు అన్నకి ఖర్చుకి అంటే పోలే అమ్మ, నేను ఇయ్యలేదు అమ్మ.
కాలేజీకి పోతున్నట్టు పైసలు ఇచ్చే, బస్ కిరాయి అంటే బస్ కిరాయి అంటే బస్ కిరాయి ఇచ్చే.
నేను
ఇగో అత్తమ్మ, అప్పుడు వేరే ఇప్పుడు వేరే, పెళ్ళైనప్పుడు వేరే, పెళ్ళి కాకముందు వేరే.
అప్పుడున్నట్టు ఇప్పుడు ఉన్నాయన్న, అప్పుడున్న బట్టి ఇప్పుడు ఉన్నాయి
పెళ్ళైంది కాబట్టి భార్య వస్తుంది కాబట్టి భార్యకు అన్ని విధాలుగా నచ్చాయి, నచ్చినట్టు ఉండమంటే ఉండరు.
భార్యలు వచ్చినాకనే వాళ్ళు మంచిగా ఉంటారు అన్నదమ్ములు, కానీ భార్యలు వచ్చినాక నాగమవుతుంది కథ అంతా.
అంతే మరి, ఎక్కడైనా అంతే.
ఎక్కడైనా అంతే, నీకు అవసరం ఉంటే పోవు ఇక.
సరే మరి నువ్వు నీకు పెళ్లి కానప్పుడు నాకు ప్రతి ఒక్క చదువుకు నువ్వు పెట్టుకున్నావు, పెళ్ళి అయినాక నువ్వు నాకు ఇచ్చినావా? పెట్టుకుంటున్నావా?
నువ్వు పెట్టినావా అన్నకు?
నీకంటూ నీ
నేను కాదు, నువ్వు పెద్దను కాబట్టి నాకు పెట్టుతుడు నాకు బాధ్యత. ఇప్పుడు నాకు పైసలు ఉంటే నేను పెడుతుంటు కావచ్చు పెళ్లి కాక ముందుకు.
అట్లా కాదురా, అప్పుడంటే నీకు అవసరం వచ్చింది, ఇప్పుడు అవసరం రాలేదు కాబట్టి అమ్మ అంతేనే కదా. ఇప్పుడు నీకు అవసరం వస్తలేదు కాబట్టి నేను సైలెంట్ ఉన్నా, నువ్వు అడుగుతలేవు.
అడుగుతలేవు.
ఇంకా మళ్ళీ ఏడుపుడు ఏడుసుడు ఒకటి ఏమనంటే ఏమో ఏడ్చినట్టు ఏం దీనికి ఎవడు ఏడవాడు.
ఏడిపి ఏడిపి ఏడిపించినాక ఏడవరా? ఇక ముత్తంత కూర కాడ
అది బుద్ధి ఉంటే మనసులో ఆలోచించుకోవాలి, అవును నేను చేసిన తప్పే, నేను ఒక్కసారి అడిగితే రెండుసార్లు అడిగితే ఇస్తారు కానీ ఊరుకు అడిగితే ఇస్తారా అని మనసులో ముందు అనుకోవాలి. కూర అడగడానికి ముందే ఇంటికి వచ్చినావంటే నువ్వు మనసులో అక్కడ అనుకోనే రావాలి. అమ్మ మరి నేను కాదు, సాగర్ గారిని అడుగమ్మా, ఆయన అడుగు, మరి ఆయనకి ఇయ్యు, నేను మాట్లాడతా, వేసిస్తాడా వేసి ఎడా ఉన్నదా లేదా నువ్వు నన్ను అడగాలి.
కానీ మంచి గుణపాఠం చెప్పినవరా నాకైతే.
గుణపాఠం అడ గుణపాఠం. మళ్ళీ చూడు, ఈ కూర కూడా నీకు ఇంత వేసిస్తారా? ఎంతమందికి అవుతుంది కూర?
ఎంత ఒక్కరు తింటారు ఏముంది?
ఇద్దరు తిన్న కూర ఈ జాని పాప కూడా మేము మా ఇంట్లో ముగ్గురు తింటాము, ముగ్గురు తిన్న కూర ఇప్పుడు సాయంత్రం మేము ఏం వేసుకోమంటావు? సాయంత్రం మేము ఏం వేసుకొని తినమంటావు?
నువ్వు ఇదే కూర కదా, నేను సాయంత్రం నేను షూట్కి వచ్చిన తర్వాత నేను చికెన్ పట్టుకొత్తా, అప్పుడు వేసి ఇస్తా తిను, లేకపోతే మీరు అందరూ చానే తినుర్రి.
ఎవరు కావాలి చికెను? మాకు కొంచెం ఒక విషయం చెప్పన్నా, నాకు కొంచెం సిగ్గు మానము ఇంగిత జ్ఞానం అనేది ఉన్నది.
ఇంకేంద్రా
ఒక్కరింటికి అడగటం కాదు, లేదు లేదు కాబట్టి నువ్వు ఇక్కడ దాకా వచ్చి అడుగుతున్నావు.
అంటే నాకు లేదు అంతే కదా, ఇక నువ్వు అంటుంది అంతే కదా.
ఒక్కసారి నీకు ముందే అనిపించాలి, ఒక్కసారి అడుగుతారు, రెండు సార్లు అడుగుతారు, మూడు సార్లు అడుగుతారు, ఊ అడిగితే ఎవడని ఇస్తాడా అనేది ముందే అనిపించాలి నీకు.
సరే తీరా, చెప్పేది ఏంటిది? నీ వస్తువు నాకు అది ఇప్పటి నుండి నీ ఏది నాకు అవసరం లేదు. అంతెందుకు ఈ ఇంటికి అడుగు పెట్టినా కానీ నీ చెప్పేసి కొట్టు, నీ చెప్పేసి కొట్టు, ఇంకేంది అంతేనా అమ్మా?
అంత పాపిష్టం అయితే కాదు, అట్లా చెప్పు అడుగుకొట్టడానికి ఇప్పుడు అడుగుకొట్టడానికి అయితే కాదు.
అంతే కదా చెప్తున్నా కదా.
ఇప్పుడు అన్నావు కదా అదే మాట మీద ఉండి నువ్వు పోవాలి.
సరే సరే ఉండు ఇక.
అన్నా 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 తప్పైంది.
లేరా, లే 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 లే.
ప్రాంక్ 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 ప్రాంక్.
అబ్బో, నీ బాంచన్ తల్లి, నేను భరించలేకపోయినా.
సరే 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 సరే.
అగో
బావ ప్రాంక్ ఇది.
నిజంగా ప్రాంక్ చూడు.
అబ్బో అబ్బా, నేను భరించలేకపోయినా నాయనా,
అదే
ఇక్కడ కెమెరా.
భరించలేకపోయినా నాయనా, భరించలేకపోయినా నాయనా.
సారీ సారీ, నాకు కూడా అబ్బా ఇంకా
అబ్బో నీ బాంచన్ సొమ్మలు చూస్తే.
బావా సారీ సారీ.
కొంతసేపు ఇస్తా అనుకున్నా.
అబ్బో
సారీ సారీ సారీ. ఈ అవ్వ ఈ గుండె కొట్టుకుంటే చూడు,
ఏడుస్తుండు ఇక.
నాది కూడా కొట్టుకుంటుందిరా, నాది కూడా కొట్టుకుంటుంది.
బావా సారీ.
వణుకుతుండి. ఇగో
అబ్బో ఓ నిజంగానే అబ్బో నావో
నిజంగా చెప్తున్నా, అసలు నా తమ్ముడైనా నా మరదనే నాకు ఇట్లా అంటుంది.
బావ మా గురించి నీకు తెలియదు.
కానీ
చాకైనావుగా
కాదు అసలు మనిషి
బంచనొత్తుందిరా ఒకసారి.
గుండె మొత్తం షివరింగ్ అవుతుంది ఇట్లా.
తీయంగా తీయంగా
చివరి కాదు కానీ అయితే
ఇక నాకు చెవులలోకి వెళ్ళి ఇట్లా మండుతుంది.
అబ్బో
నేను ఏం చెప్పత్తలేదు.
Sorry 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 sorry.
నిజంగా అది చచ్చిపోయేంత పని అయింది, చచ్చిపోయేంత పని అయింది నాది.
అబ్బా,
అసలు ఏం జరుగుతుంది?
నువ్వెందుకు ఏడుతున్నావు?
అమ్మో గన్ని మాట్లాడి భరించలేకపోయినరు అయ్యా. అమ్మో నీ పంచలు. అబ్బో
మా అమ్మ కూడా ఏడుతున్నావు.
ఇక పెద్ద డాడీ ఎడుతుండంట. ఇగో
ఇక మా అమ్మ కూడా ఏడుతుంది
అమ్మో రామా.
సారీ చెప్పు సారీ.
పాపం.
అన్న గన్ని మాట్లాడితే నా గుండెలు అవిసిపోతున్నాయి.
నువ్వు ఒక్క మాట అనలేదా?
ఇగో ఇట్లా అంటేనే నీకు కొంచెం భావోద్వేగం అంటే ఏంటిది ఉప్పొంగత్తదని ఏడిపోయాలని ఖచ్చితంగా నేను అలా అన్నా.
అద్దంటే ఒక్క మాట అనలేదా? కానీ మరి దారుణం ఇది తెలుసా?
అంటే చాలామంది అడుగుతారు కదా, మీ అన్న మీద ప్రాంక్ చేయరి, అసలు మీ చిన్న అన్నకు నీకు మాటలు ఉన్నాయా లేవా, జాను సీమంతంకి ఎందుకు రాలేడు
అబ్బో నీ మంచి తల్లి, ఇటువంటి ప్రాబ్లం వాళ్ళకు రావద్దు, వాళ్ళు ఇట్లా
అని అడిగిరు కదా.
అంటే ఇప్పుడు ఆ కామెంట్లు చూసి నాకు తెలిసి చూసినా
ఉండకూర్రి.
ఆ కామెంట్లు చూసినా ఎందుకు రాలేదు అని అంటే మా వదినకు ఆ రోజు చాలా అంటే చాలా ఫీవర్ వచ్చింది. ఆ ఫీవర్ రావడం వల్ల మా అన్న రాలేడు. మార్నింగ్ వచ్చిండు, మార్నింగ్ టెంట్ వేసినప్పుడు వచ్చిండు. ఇక మా వదినకు ఫుల్ ఫీవర్ రావడం వల్ల హాస్పిటల్ కట్టి తిరగడం వల్ల రాలేకపోయిండు. లాస్ట్కి వచ్చిండు. ఇక లాస్ట్కి వచ్చి సీమంతంకి వీడియో తీసుడు అయిపోయినాక లాస్ట్కి వచ్చిండు. అప్పుడు అక్షింతలు ఇక స్వీట్లు అవి తినబెట్టిర్రు అనమాట. మా అన్న వచ్చిండు. వాళ్ళ వీడియోలు కూడా చూస్తే అర్థమవుతుంది మా అన్న వచ్చిండు ఎందుకు రాలేదు అన్నది కూడా చెప్పిండు. సుమన్ ప్రిన్స్ అలాగే మినిస్టర్ లక్ష్మి వచ్చినారు సార్. వాళ్ళ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి, మా ఛానల్ కూడా సపోర్ట్ చేస్తున్నట్టే, ఓకేనా? ఈరోజైతే మా అన్ననైతే ఏడిపించిన.
మీరు సపోర్ట్ చేస్తేనే ఇంకా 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 ముందుకు రాగలుగుతాం.
అమ్మో సారీ.
ఇంకా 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 ముందుకు రాగలుగుతాం మీరు సపోర్ట్ ఇస్తేనే. మీరు సపోర్ట్ చేయకపోతే మాకు సపోర్ట్ ఇస్తలేరు కదా,
నాకైతే
కానీ ఇది గిట్లా.
ఎందుకు తీసేందుకు తీయకెందుకు అని ఇట్లా అనిపిస్తుంది. ఇలాంటిది బాధ మాకు రాకుండా మీరు సపోర్ట్ ఇచ్చి లైక్ షేర్ సబ్స్క్రైబ్ పెడితే మాకు బలం అన్నది వస్తుంది. మేము మంచి మంచి వీడియోలు తీస్తాం.
అమ్మా ఎట్లా వచ్చింది నాకైతే మస్తు బాగా అనిపించింది. కానీ ఏం చేద్దాం, ఒప్పుకోట్టుకున్నా. మా అమ్మ అయితే బాగా ఫీల్ అవుతుంది, ఏడుతుంది కూడా.
బాగా అంటే బాగా.
ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మళ్ళీ ఇలాంటి ప్రాంక్స్ అయితే తీస్తా. బాయ్.